చంద్రబాబు మోసాలకు గట్టి జవాబు. రీకాలింగ్ మేనిఫెస్టోతో ఇంటింటి చైతన్యం. ఇంటింటికి వైఎస్ఆర్సీపీ పని చెప్పే వేళ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో ప్రతిధ్వనించాలి. మేనిఫెస్టోలోని హామీలు, సూపర్ సిక్స్ పథకాల అమలులో కూటమి ప్రభుత్వం విఫలం. జూన్ ఇరవై ఐదు నుంచి ఐదు వారాల పాటు కొనసాగనున్న రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో ఇంటింటికెళ్లి చంద్రబాబు మోసాలను, హామీలను అమలు చేయనందున జరిగిన నష్టాన్ని, జగన్ హయాంలో ఏ విధంగా పథకాలు అందాయో పార్టీ శ్రేణులు వివరించాలి. వైఎస్ఆర్సీపీ చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని పార్టీ శ్రేణులు విజయవంతం చేసి అన్నమయ్య జిల్లాను రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలుపుదాం. రాయచోటి వేదికగా జిల్లా స్థాయి సమీక్ష సమావేశం. రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోపై ఘనంగా జరిగిన అన్నమయ్య జిల్లా స్థాయి సమీక్ష సమావేశం. ముఖ్య అతిథిగా హాజరైన వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జిల్లా అధ్యక్షుడు ఆకేపాటి అమరనాథ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పాల్గొన్న రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథరెడ్డి, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు చింతల రామచంద్రారెడ్డి, ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డి, నిస్సార్ అహ్మద్, జెడ్పీ మాజీ చైర్మన్, ఇటీవల టీడీపీని వీడి వైసీపీలో చేరిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తదితర నేతలు.